ఆమె ఎత్తు వల్ల చాలా మంది ఆమెను పెళ్లి చేసుకోవడానికి ఇష్టపడలేదు. ఆమె ఒక చిన్న ఇంట్లో ఉండేది కాబట్టి ఎప్పుడూ వంగి ఉండాల్సి వచ్చేది. లిఫ్ట్ అయితే ఆమెకు ఒక పంజరంలా అనిపించేది. ఆఫీసులో తన బాస్ కంటే పొడవుగా ఉన్న ఆమె ఎప్పుడూ చాలా వినయంగా ఉండేది. ఎవరైనా ఓవర్ టైం చేయమని పిలిచినా సరే ఆమె గుడ్డిగా చేసేది. అందుకే చాలా మంది ఆమెను రోబోట్ అని పిలవడం మొదలు పెట్టారు. ఆమెకు ప్రయాణం చేయడం కూడా చాలా కష్టంగా ఉండేది. టాక్సీలో ఎప్పుడూ ఇరుక్కుపోయినట్టు ఉండేది. రైలులో అయితే రెండు టికెట్లు కొనాల్సి వచ్చేది. ఒకసారి కారు కొన రెండు సార్లు పెట్రోల్ నింపేసరికి ఆమె దగ్గర డబ్బులన్నీ అయిపోయాయి. ఇక పెళ్లి చేసుకోవడం ఆమెకు మరింత పెద్ద సవాలుగా మారింది. ఆమె పొడవు చూసి చాలా మంది భయపడి పారిపోయేవారు. చివరికి ఆమెకు ఆన్లైన్ లో ఒక అబ్బాయితో స్నేహం కుదిరింది. ఆ అబ్బాయి కంటే ఈమె ఎత్తు ఎక్కువ. ఆమె ఒక షాపు తెరిచింది. కానీ కొనేవాళ్ళ కంటే ఆమెను చూడటానికి వచ్చే వాళ్ళే ఎక్కువ. ప్రజలు చూడండి, ఇదిగో కదిలే విగ్రహం అంటూ ఆమెను ఎగతాళి చేసేవారు. కొందరు ఆమెను నటిగా మారమని సలహా ఇచ్చారు. కానీ ఆమె పొడవు వల్ల ఆమెకు కింగ్ కాంగ్ లాంటి పాత్ర మాత్రమే వచ్చింది. ఒకరు ఆమెకు సంగీతం వినమని సలహా ఇచ్చారు. దాంతో ఆమె అర్ధరాత్రి స్పీకర్లో పెద్దగా పాటలు పెట్టింది. ఆ శబ్దానికి మొత్తం నగరం మేల్కొంది. కోపంతో ప్రజలు ఆమె మాట వినడం మానేశారు. ఒకసారి తన నిరాశను పోగొట్టుకోవడానికి గోడకు రంగు వేద్దామనుకుంది. కానీ ఆమె చేయి చాలా పెద్దది కావడంతో మొత్తం భవనం ఆకుపచ్చగా మారిపోయింది. నిజంగా ఒక పొడవైన అమ్మాయి జీవితం అంత తేలిక కాదు. మరిన్ని వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి.